అందరికీ నమస్కారము. శ్రీ శారదాదేవి చరితామృతము 14వ అధ్యాయము. ఇంతదాకా మాతృదేవి వ్యక్తిగత జీవితాన్ని, గురుదేవులతో ఆమెకున్న సంబంధాన్ని గురించి మామూలుగా చూసాం. ఒక కుమార్తెగా, సోదరిగా ఆమె జీవితాన్ని ఇప్పుడు పరికిద్దాము. ఇంటికి జ్యేష్ఠురాలు మాతృదేవి. ఆమె తర్వాత జన్మించిన ఏకైక సోదరి కాదంబిని. వివాహం చేసుకున్న కొంతకాలానికి మరణించింది. ఆమెకు సంతానం కలగలేదు. కాదంబిని తర్వాత ప్రసన్నకుమార్, ఉమేశచంద్ర, కాళీకుమార్, వరద ప్రసన్న, అభయచరణ్ అనే ఐదుగురు సోదరులు జన్మించారు. వీరిలో ఉమేష్ తన 8వ ఏట మరణించాడు. ప్రసన్నుని భార్య రాంప్రియాదేవి. వారికి నళిని, సుశీల కుమార్తెలు. రాంప్రియాదేవి చనిపోయాక ప్రసన్నుడు సువాసినీదేవిని వివాహం చేసుకున్నాడు. వారికి కమల, విమల అని ఇద్దరు కుమార్తెలు, గణపతి అనే కుమారుడు కూడా పుట్టారు. కాళీకుమార్ సుబోధ్ బాలాదేవిని వివాహం చేసుకుని భూదేవ్, రాధారమణులనే కుమారులకు తండ్రి అయ్యాడు. అభయచరణ్ భార్య సురబాల. వీరికి ఏకైక పుత్రిక రాధారాణి. ముద్దుగా రాధు అని, రాధి అని ఆమెను పిలిచేవారు. ఆమె మాతృదేవి భవిష్యత్ జీవితంలో ముఖ్య భూమికను పోషించింది. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు అంటూ కుటుంబంలో ప్రతి ఒక్కరి శ్రేయస్సును మాతృదేవి ఎంతో శ్రద్ధ చూపించారు. మాతృదేవి దక్షిణేశ్వరంలో జీవించిన 13 ఏండ్లలో 7 సార్లైనా జయరాంబాటికి వెళ్ళి కొంతకాలం గడిపి వచ్చారు. మొదటిసారిగా ఆగస్టు 1873లో వెళ్ళి 1.5 సంవత్సరాలు అక్కడ గడిపి తిరిగి వచ్చారు. ఏప్రిల్ 26, 1874లో మాతృదేవి తండ్రి అయిన రామచంద్ర పరమపదించారు. ఆయన మరణం మాతృదేవి కుటుంబాన్ని దరిద్రంలో ముంచెత్తింది. ఎందుకంటే ఆ కుటుంబ పోషణ ఆయన సంపాదనపైనే ఆధారపడి ఉంది కనుక. పొలం మీద వచ్చే కొద్దిపాటి రాబడి కూడా వ్యవసాయాన్ని చూసుకోవడానికి సరైన వ్యక్తి లేనందువల్ల తగ్గిపోయింది. ప్రసన్నతో పాటు ముగ్గురు తమ్ముళ్ళు బాగా చిన్నవారు. ప్రసన్న పౌరోహిత్యానికి అవసరమైన చదువు పూర్తి చేయలేదు. అందువల్ల కుటుంబ భారమంతా భర్తను కోల్పోయిన శ్యామసుందరి మీద పడింది. మనోస్థైర్యం గల ఆమె కుంగిపోలేదు. సమీపంలోని బెనర్జీ కుటుంబం వారికి వడ్లు దంచి ఇవ్వటం, వంట పని చేయటంతో సంపాదించిన డబ్బుతో కుటుంబం గడపసాగారు. పిల్లల చదువు పాడవకూడదని వారిలో ముగ్గురిని తన బంధువుల ఇళ్లకు పంపించారు. ఆ బంధువులు పిల్లల చదువు బాధ్యతలను తీసుకున్నారు. ఇలాంటి శోకమయ కాలఘట్టంలో మాతృదేవి తన తల్లికి ఎంతో చేదోడు వాదోడుగా నిలిచింది. భర్తను కోల్పోయిన తల్లికి అండగా ఉంటూ ఆమెను ఓదారుస్తూ వడ్లు దంచడం లాంటి కాయకష్టపు పనుల్లో పాలుపంచుకొని ఇంటి సంపాదనను పెంచుకోవడానికి సాయపడ్డారు. కాలక్రమేణా పరిస్థితులు కొంతకాలానికి చక్కబడ్డాయి. ప్రసన్న చదువు పూర్తి చేసి కలకత్తాకు వెళ్ళి పౌరోహిత్యం చేసుకొని కొంత సంపాదించసాగాడు. కాళీ, వరద పొలం పనులు చూసుకోసాగారు.
అందరికన్నా చిన్నవాడు, బుద్ధిమంతుడు అయిన అభయ్ కొందరు మిత్రుల సహాయంతో వైద్య విద్య కోసం కలకత్తాకు వెళ్ళాడు. చదువును పూర్తి చేసిన అభయ్ దురదృష్టవశాత్తు యుక్త వయసులో అకాల మరణం చెందాడు. తన సోదరులను మాతృదేవి ఎంతగానో ప్రేమించారు. ఆమె అండదండలతో పెరిగిన ఆ సోదరులు పెద్దవారయ్యాక కూడా ఆమె సహాయ సహకారాలను ఆశించారు. జగత్తును ధరిస్తున్న జగద్ధాత్రి దేవిని ఆరాధించడం కూడా కుటుంబంలో తాండవిస్తున్న దరిద్రాన్ని తొలగిపోవడానికి ఒక కారణమయ్యింది. ఆ సంవత్సరం కాళీ పూజ వచ్చింది. పేదరికం కారణంగా శ్యామలాదేవి ఇంట్లో కాళీ పూజ జరుపుకోలేకపోయింది. అందువల్ల ఊళ్ళో నవ ముఖర్జీ అనే వ్యక్తి జరిపిన పూజకు తన వంతుగా కొంత బియ్యము, మరికొన్ని పదార్థాలను తీసుకువెళ్ళి ఇచ్చారు. ఇంత పేదరికంలోనూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆమె వీటిని సేకరించి పెట్టుకున్నారు. కానీ శ్యామలాదేవి కుటుంబంతో ఏర్పడ్డ చిన్న మనస్తాపం కారణంగా ఆ వస్తువులను తీసుకోవడానికి నవ ముఖర్జీ నిరాకరించారు. శ్యామాదేవి మనసు క్షోభించింది. ఆ రాత్రి ఆమె ఒక అద్భుతమైన కల వచ్చింది. అందులో ఎరుపు మేనిఛాయ గల ఒక దేవి దర్శనమిచ్చింది. కాలు మీద కాలు వేసుకొని తలుపు దగ్గర కూర్చొని ఉన్న ఆ దేవి శ్యామాదేవితో, నువ్వెందుకు ఏడుస్తున్నావు, కలత చెందావు? నువ్వు కాళీ కోసం సేకరించిన వాటిని నేను స్వీకరిస్తాను అని చెప్పింది. మహదానందంతో శ్యామాదేవి, అవును, నువ్వెవరివి అని అడిగింది. నేను జగతిని ధరించే జగద్ధాత్రిని అంది దేవి. ఇంతలో కల చెదిరిపోయింది. తెల్లవారగానే ఆమె మాతృదేవిని పిలిచి, శారద, కాలు మీద కాలు వేసుకొని ఎరుపు మేలిమి ఛాయతో దర్శనమిచ్చే ఆ దేవి ఎవరు అని అడిగింది. అందుకు మాతృదేవి జగద్ధాత్రి అని టక్కున చెప్పారు. నేను మన ఇంట్లో జగద్ధాత్రి పూజ చేయబోతున్నాను అంటూ అందుకోసం ఏర్పాట్లు చేయసాగారు. ఎలాగూ శ్రమపడి అప్పు చేసి పూజ కోసం ఏర్పాటు చేశారు. ప్రసన్న దక్షిణేశ్వరం వెళ్ళి గురుదేవులను పూజలో పాల్గొనమని ప్రార్థించారు. గురుదేవులు అమితానందంతో, ఓహో, దేవి వస్తున్నదా? రానివ్వు, రానివ్వు, చాలా మంచిది. నేను అక్కడ ఉన్నట్లే పూజలన్నీ జరుగుగాక, అంది కుటుంబానికి శ్రేయస్సును ఒనగూరుస్తుంది అని చెప్పి ప్రసన్నుని పంపించేశారు. ఆయన పూజకు రాలేదు. నిశ్చయించిన రోజున పూజ చక్కగా జరిగింది. మరుసటి ఏడాది కూడా జగద్ధాత్రి పూజ చెయ్యాలని ఆశించిన శ్యామాదేవి అందుకు ఏర్పాట్లు చేయమని చెప్పినప్పుడు మాతృదేవి, ఒకసారి చేశాం కదా, అదే చాలు, ప్రతి సంవత్సరము నేను శ్రమపడలేను అని చెప్పేశారు. ఆ రాత్రి మాతృదేవికి ఒక కల వచ్చింది. కాలాంతరంలో ఈ విషయం ప్రస్తావిస్తూ మాతృదేవి ఇలా చెప్తారు. జగద్ధాత్రి దేవితో పాటు ఆమె సఖులైన జయ, విజయ ఇద్దరూ కూడా నాకు కలలో కనిపించారు. ఆ దృశ్యం నా మనసులో నేటికీ చెక్కు చెదరలేదు. వారు నాతో, అలా అయితే మేమందరము వెళ్ళిపోవలసిందేనా అది అడిగారు. మీరెవరు అని అడిగాను. నేను జగద్ధాత్రిని అంటూ వారిలో ఒకరు జవాబిచ్చారు. వెంటనే నేను, వద్దు వద్దు, మీరెందుకు వెళ్ళిపోవాలి, ఇక్కడే ఉండండి, మిమ్మల్ని వెళ్ళిపోమని నేను చెప్పలేదే అని బదులు చెప్తాను.
అప్పటి నుండి ప్రతి సంవత్సరం మాతృదేవి ఇంట్లో జగద్ధాత్రి పూజ వైభవోపేతంగా జరుగుతూ వచ్చింది. తాము దక్షిణేశ్వరంలో ఉంటున్న పూజా సమయంలో జయరాంబాటికి వచ్చి పూజ ఏర్పాట్లను స్వయంగా మాతృదేవియే చూసుకునేవారు. పాత్రలను కడగటం నుండి ఇతర ఏర్పాట్లన్నిటినీ ఆమె పర్యవేక్షించేవారు. ఆ రోజుల్లో పనుల్లో ఆమెకు సహకరించడానికి కూడా ఎవరూ లేరు. కాలాంతరంలో మాతృదేవి పాత్రలను కడిగి కష్టపడటం చూసిన యోగిన్ మట్టి పాత్రలకు బదులుగా చెక్క పాత్రలు కొని ఇచ్చారు. దానితో పాటు పూజకు అవసరమైన ధాన్యం పండే చిన్న పొలం కూడా ఒకటి కొని ఇచ్చారు. 12 సంవత్సరాల తర్వాత జగద్ధాత్రి పూజను ఆపివేయాలని మాతృదేవి అనుకున్నారు. కానీ జగద్ధాత్రీదేవి మళ్ళీ కలలో కనిపించి మునుపటిలాగానే అడిగింది. మాతృదేవి జగద్ధాత్రి తల్లి పాదాలను పుచ్చుకొని, వద్దమ్మా, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ప్రతి సంవత్సరము నిన్ను నేను ఆరాధిస్తాను అని చెప్పారు. తమ తండ్రి పరమపదించిన తర్వాత 1874 ఏప్రిల్లో మాతృదేవి దక్షిణేశ్వరం వచ్చారు. ఆ సమయంలోనే ఆమెకు శంభు మల్లిక్ కొత్త ఇల్లు కట్టించి ఇచ్చారు. ఒక సంవత్సరం ఆ ఇంట్లో నివసించిన తర్వాత మాతృదేవి మళ్ళీ నహబత్తుకు తిరిగి రావాల్సి వచ్చింది. మునిపే తెలుసుకున్న గురుదేవుల వ్యాధి నయమైనప్పుడు మాతృదేవి కడుపు నొప్పితో తీవ్రంగా బాధపడ్డారు. శంభు మల్లిక్ ఆమె చికిత్సకు చక్కని ఏర్పాట్లు చేయటం వల్ల ఆమె కోలుకున్నారు. బాగా కోలుకున్న తర్వాత 1878 సెప్టెంబర్లో జయరాంబాటికి వచ్చారు. గ్రామానికి వెళ్ళిన వెంటనే దురదృష్టవశాత్తు ఆమె కడుపు నొప్పి తిరగబెట్టి మాతృదేవిని వేధించసాగింది. మాతృదేవి తల్లి, సోదరులు తమకు చేతనైనంతవరకు చికిత్సలు చేయించారు. అయినా బాధ ఉపశమించలేదు. ఆమె బ్రతికి బట్టకడతారా అని అనిపించింది. ఈ విషయం తెలుసుకున్నాక గురుదేవులు ఎంతో ఆవేదన పడ్డారు. మానవ పరమావధిని సాధించుకోకుండా ఆమె చనిపోతుందా? ఇక అకాల మరణానికే ఆమె జన్మించిందా అంటూ హృదయంతో పదే పదే చెబుతూ దుఃఖపడసాగారు. మాతృదేవి ఆరోగ్యం మరీ దిగజారింది. శరీరమంతా వాచిపోయింది. కళ్ళ నుండి ఎడతెగకుండా స్రవించే నీళ్ల వలన చూపు మందగించింది. పున్నమి చంద్రుని వెలుతురు కూడా అప్పుడు తమకు కారు చీకట్లుగా కనిపించినట్లుగా కాలాంతరంలో మాతృదేవి తెలిపారు. నిరంతర విరోచనాల వల్ల ఆమె సదా కొలను దరిదాపుల్లోనే ఉండవలసి వచ్చింది. కుసించుకుపోయి చర్మం ఎముకలతో మాత్రమే ఉన్న తన శరీర ప్రతిబింబాన్ని కొలను నీళ్ళలో చూసి మాతృదేవి ఛీ, సిగ్గుచేటు, శరీరం అనేది ఇదే, దీనిని ఇంత గొప్ప చేయడం ఎందుకు, దీనిని వదిలేసుకుందాం అని అనుకున్నారు. అప్పుడు ఆమె తమ్ముడైన ఉమేష్ సింహవాసిని ఆలయానికి వెళ్ళి ప్రాయోపవేశ వ్రతం చేపట్టమని ప్రాధేయపడ్డారు. మానవ ప్రయత్నాలన్నింటి ద్వారా ఆ వ్యాధి నయం కాదని మాతృదేవి గ్రహించారు. తమ్ముడు చెప్పినట్లు ఇక భగవంతుని కృపాకటాక్షం మాత్రమే తనను కాపాడగలుగుతుందని దృఢ నిశ్చయానికి వచ్చారు. సింహవాహిని ఆలయానికి వెళ్ళి మరణమే సంభవించినా కూడా దేవి కృపాకటాక్షం కలిగేదాకా ఆహారము జలము సేవించకుండా ప్రాయోపవేశమనే కఠోరమైనటువంటి వ్రతాన్ని ఆచరించాలని తీర్మానించారు. తల్లి సోదరులకు తెలియకోకుండా ఒక స్నేహితురాలి సహాయంతో సింహవాసిని సన్నిధికి వెళ్ళారు. ప్రాయోపవేశం అనే వ్రతాన్ని ఆచరించి సింహవాహిని సన్నిధిలో పడిపోయారు. విరోచనాల కారణంగా శరీరంలో శక్తిని కోల్పోయి కొలను దగ్గరికి వెళ్ళడానికి ప్రాక్కుంటూ వెళ్ళవలసి వచ్చింది. ఇంత జరిగినా సింహవాసిని ఇక ఆలస్యం చేయలేదు. కడుపు నొప్పికి ఔషధాన్ని, శ్యామసుందరాదేవికి కంటి జబ్బుకు మందును తమకు తెలియజేసినట్లుగా మాతృదేవికి చెప్పారు. ఆ రెండు ఔషధాలను మాతృదేవి పుచ్చుకున్నారు. కంటి చూపుకి ఆ రోజే మెరుగుపడసాగింది. ఇతర జబ్బులు కూడా త్వరలోనే సమసిపోయాయి. మరుసటి సంవత్సరం మాతృదేవి మలేరియా జ్వరంతో బాధపడ్డారు. ఆ కారణంగా పేగులు ఉబ్బి ఎంతో కష్టపడసాగారు. చికిత్స కోసం పక్క గ్రామమైన కోమోఫట్ యదన్గంజ్కు ఆమెను తీసుకువెళ్లారు. అక్కడి చికిత్స వెంటనే ఫలితాన్ని ఇస్తుంది. కానీ చికిత్సా విధానం కఠోరమైనది. శరీరంలో వాపు ఉన్న చోట ఒక అరటి ఆకు ఉంచి దాని మీద బాగా మండుతున్న ఒక రకమైన కర్రతో వాత పెడతారు. వైద్యుడు ఆ చోట చర్మం వేడి వల్ల సంకోచిస్తుందట. అక్కడి శివాలయంలో ఈ చికిత్స జరుగుతుంది. వాత పెడుతుంటే వ్యాధిగ్రస్తులు ఆ వాతను ఓర్చుకోలేక లేచి పరుగులు తీస్తారు. కాబట్టి వారు కాళ్ళు చేతులను కొందరు గట్టిగా అదిమి పట్టుకుంటారు. ఆ తర్వాత చికిత్స మొదలవుతుంది. కానీ పువ్వు కన్నా మృదువైనటువంటి మాతృదేవి అవసరమైతే వజ్రం కంటే కఠినంగా ఉండగలరని నిరూపించింది ఈ చికిత్స. తమను ఎవరూ పట్టుకోనక్కరలేదని చెప్పి కఠోరమైన ఆ చికిత్స కలిగించే బాధను ప్రశాంతంగా ఓర్చుకున్నారు. కొన్ని సంవత్సరాలకు ఆమె వ్యాధి నయమైంది. గురుదేవులు కూడా ఒకసారి ఆ చికిత్స చేయించుకున్నట్లు తెలియవస్తున్నది. మూడవసారి 1877 జనవరిలో మాతృదేవి జయరాంబాటికి వచ్చారు. ఆమె దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చేలోపుగా గురుదేవుల తల్లి చంద్రమణిదేవికి పరమపదించారు. ఒకసారి గురుదేవులు మాతృదేవి కలిసే దక్షిణేశ్వరం వచ్చినట్లు తెలియవస్తున్నది. 1880వ సంవత్సరం వరకు గురుదేవులు ప్రతి ఏడాది కామార్పుకూరికి వచ్చి కొన్ని నెలలు ఉండడం రివాజు. ఒకసారి మాతృదేవి, హృదయ్ ఆయనతో ఉన్నారు. పడవలో ఆరాంబాగ్ వెళ్లే దారిలో కామార్పుకూరుకు దక్షిణంగా కొంత దూరంలో బాలీదేవన్ గంజ్ అనే చోటికి వచ్చారు. అక్కడికి రాగానే భారీ వర్షం మొదలైంది. ఆ ఊరిలో ఒక వ్యాపారస్తుడు ఒక మహాత్ముని తన కొంత ఇంట్లో 3 రోజులు బస చేయించాలని ఎంతగానో ఆశించాడు. తన కొత్త ఇంట్లో 3 రోజులు బస చేయించాలని ఎంతగానో ఆశించాడు. అందువల్ల ఆ వ్యాపారి ఇంట్లో 3 రోజులు బస చేసిన తర్వాత కామార్పుకూర్కి వెళ్ళారు. ఆ వ్యాపారస్తుని కోరిక కూడా ఈ రకంగా నెరవేరింది. జయరాంబాటి నుంచి నాలుగోసారి 1881 మార్చిలో దక్షిణేశ్వరానికి తిరిగి వచ్చారు మాతృదేవి. అప్పుడు హృదయ అహంకారం వల్ల మాతృదేవి మనసును క్షోభించే సంఘటన ఒకటి జరిగింది.
గురుదేవుల సాధనా సమయంలో నీడలా ఆయన వెంటే ఉంటూ సేవలు చేసేవాడు హృదయ్. అందువలన ఆలయ సిబ్బంది, ఇతరులు అతడి పట్ల ఎంతో మర్యాదను కనబరిచేవారు. ఇది అతడి మనసులో అహంకారాన్ని రేకెత్తించింది. తన సహాయం లేనిదే గురుదేవులు కూడా ఏమీ చేయలేరనే గర్వంతో, అహంకారంతో విర్రవీగసాగాడు ఉదయ్. ధనాశతో అతడు గురుదేవుల దర్శనార్థం వచ్చే వారందరికీ తనను ఒక గొప్ప మహాత్ముడిగా ప్రదర్శించుకోసాగారు. కరకతనము, అందరూ తనకు లోబడి ఉండాలనే గర్వంతో విర్రవీగిన ఉదయ్ ఇతరులను అల్పంగా మాట్లాడడం, వారి మనసును బాధపడేలా చేయటం లాంటివి చేయసాగాడు. గురుదేవులు కూడా ఈ దుర్భరత నుండి తప్పించుకోలేకపోయారు. ఆయన అజమాయిషీ చేయడమే కాకుండా గద్దించడము, భయపెట్టడం, పలువురి సమక్షంలో లోకువ చేసి మాట్లాడడం, దుర్భాషలాడటం మొదలుపెట్టారు. మొదట్లో అతడికి గురుదేవుల పట్ల ఉన్న ప్రేమ, భక్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. మార్వాడి భక్తుడైన లక్ష్మీనారాయణ ఇవ్వాలనుకున్న 10,000 రూపాయలను గురుదేవులు నిరాకరించడంతో అతడికి ఏవగింపు, అసంతృప్తి పెరిగిపోయాయి. అందువలన ఆయనను పలు రకాలుగా వేధించడంతో పాటు పలువురి సమక్షంలో ఎగతాళి చేయడం కూడా మొదలుపెట్టాడు. తమ ఆధ్యాత్మిక సాధనాల సమయంలో అతడు చేసిన సేవలను మనసులో ఉంచుకున్న గురుదేవులు హద్దుమీరిన ఉదయ్ అవకతవకలన్నింటినీ మౌనంగా సహించారు. ఇలాంటి సందర్భంలోనే మాతృదేవి నాలుగవసారి దక్షిణేశ్వరం వచ్చారు. అప్పుడు ఉదయ్ ప్రవర్తించిన తీరు గురించి మాతృదేవి ఇలా చెప్తారు. నేను నాలుగోసారి దక్షిణేశ్వరం వచ్చినప్పుడు లక్ష్మితో పాటు మా అమ్మ ఇంకా పలువురు స్త్రీలు కూడా వచ్చారు. క్రితంసారి నేను వ్యాధిగ్రస్తురాలైనప్పుడు తారకేశ్వరంలో వెలిసిన శివునికి నా శిరోజాలను, గోళ్ళని సమర్పిస్తానని మొక్కుకున్నాను. అక్కడికి వెళ్ళి నా మొక్కు తీర్చుకొని దారిలో కలకత్తాలో ఒక రాత్రి బస చేసి మరునాడు ఉదయం తిరిగి వచ్చాం. మమ్మల్ని చూడగానే ఉదయ్ అసహ్యంతో మీరెందుకు ఇక్కడికి వచ్చారు? మీరు ఇక్కడ పనేమిటి అని అరుస్తూ హేళనగా మాట్లాడసాగాడు. మా అమ్మ అతడు ఒకే గ్రామానికి చెందినవారు. అలాంటి కారణము లేకుండా మా అమ్మను లోకువ చేసి మాట్లాడాడు. దాంతో ఎంతో బాధపడ్డ మా అమ్మ, మనం తిరిగి వెళ్ళిపోదాం, ఇక్కడ ఎవరి వద్ద నా కుమార్తెను వదిలి వెళ్ళను అంది. ఆవేదనతో గురుదేవుల సమక్షంలోనే ఇదంతా జరిగింది. ఉదయ్కి భయపడ్డ ఆయన మమ్మల్ని ఉండమనో వెళ్ళిపోమనో ఒక మాట కూడా చెప్పలేదు. ఆయన మౌనాన్ని చూసి మేం మరో మార్గం లేక ఆ రోజు జయరాంబాటికి బయలుదేరాం. బయలుదేరడానికి ముందే నేను కాళీమాతతో, అమ్మా, నేను ఇక్కడికి రావాలని నువ్వు ఎప్పుడు సంకల్పిస్తావో అప్పుడే వస్తాను అంటూ మనసులో నిశ్చయించుకొని బయలుదేరాను. గురుదేవులు ఎందుకిలా ప్రవర్తించారో అర్థం కాదు. సీతపస్యానంద స్వామి ఇందుకు రెండు కారణాలు చెప్తారు. హృదయ్ కోర్కెకు విరుద్ధంగా మాతృదేవి, ఇతరులు ఇక్కడ ఉండటం జరిగితే వారందరితోనూ చీటికి మాటికి దెబ్బలాడుతూ వారిని అతడు బాధిస్తాడు. ఇంతకంటే వేరు ఇంతకంటే వారు తిరిగి వెళ్ళిపోవటమే నయమని ఆయన భావించి ఉండవచ్చు. పైగా భవిష్యత్తు ఎరిగిన గురుదేవులు హృదయకు దక్షిణేశ్వరం నుండి ఉద్వాసన అనతి కాలంలోనే రానున్నది అని గ్రహించి అలా ప్రవర్తించి ఉండవచ్చు. మాతృదేవి తిరిగి వెళ్ళిపోయిన కొద్ది రోజుల లోపునే మధురబాబు కుమారుడు త్రైలోక్యుని కుమార్తెను పూజించిన తప్పిదాన్ని హృదయకు దక్షిణేశ్వరం నుంచి ఉద్వాసన జరిగింది. ఆ తర్వాత హృదయ్ చేస్తూ ఉన్న పనులన్నీ రామ్లాల్కు అప్పచెప్పారు. పదవి రాగానే అతడు కూడా విర్రవీగసాగాడు. నేను కాళికాలయం పూజారి అంటూ గర్వంతో గురుదేవులను అశ్రద్ధ చేయసాగాడు. ఆయన్ను చూసుకోకుండా నియమిత సమయంలో ఆహారం పెట్టడానికి అతడు తటపటాయించాడు. గురుదేవులు అప్పుడప్పుడు పారవస్య స్థితిలో మగ్నులవుతూ ఆహారాది విషయాలను విస్మరిస్తారు. ఆ సమయంలో ఆయనను శ్రద్ధగా కనిపెట్టి ఆహారాన్ని ఇవ్వాలి. రామ్లాల్ ఈ పని చేయలేదు. అందువల్ల ఆయన కోసం కేటాయించిన ఆహారం సరైన సమయానికి అందించేవారు లేకపోవటంతో ఆయన శుష్కించసాగారు. అందువల్ల గ్రామానికి వెళ్ళేవారితో మాతృదేవిని రమ్మని గురుదేవులు కబుర్లు పంపించారు. కామారపుకూరు చెందిన లక్ష్మణునితో నేను ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నాను. పూజారిగా నియమితుడయ్యాక రామ్లాల్ ఇతర పూజారులతో కలిసిమెలిసిపోయి నా వైపు తిరిగి కూడా చూడడం లేదు. కనుక దయచేసి నువ్వు సత్వరమే ఇక్కడికి రావటం మంచిది. మామూలు పల్లకీ లేదా కప్పు ఉన్న పల్లకీ లేదా ఏ వాహనం దొరికినా వెంటనే బయలుదేరి రావలసింది. డబ్బు 10 20యో ఇంకా ఎక్కువైనా పర్వాలేదు, నేను చూసుకుంటాను అంటూ మాతృదేవికి కబురు పంపారు. బహుశా ఆ సంవత్సరం తర్వాత అంటే 1882 ఫిబ్రవరిలో మాతృదేవి దక్షిణేశ్వరం వచ్చారు. ఆ తర్వాత గురుదేవులు జీవించిన కాలంలో 1884వ సంవత్సరం రామ్లాల్ వివాహానికి ఒకసారి, తర్వాత 1885లో మరొకసారి మాతృదేవి జయరాంబాటికి వచ్చి వెళ్ళి వచ్చారు. 1885 ప్రారంభంలో మాతృదేవి దక్షిణేశ్వరం వచ్చినప్పుడు గురుదేవులకు చిన్న ప్రమాదం వాటిల్లింది. కుడిభుజం గూడు జారింది. మాతృదేవి వచ్చినప్పుడు గురుదేవులు, అవును, నువ్వు ఏ రోజు బయలుదేరావు అని అడిగారు. గురువారం మధ్యాహ్నం అని ఆమె బదులు చెప్పారు. వెంటనే గురుదేవులు, ఓయ్, అందుకే నాకు ఈ ప్రమాదం జరిగింది. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ రా అన్నారు. మాతృదేవి ఆ రోజు బయలుదేరాలనుకున్నారు. ఒకరోజు అక్కడుండి తర్వాత వెళ్ళమని గురుదేవులు చెప్పినందువల్ల అలాగే చేశారు. తర్వాత ఒక మంచి రోజు తిరిగి వచ్చారు. ఆ తర్వాత గురుదేవుల జీవితాంతకాలము మాతృదేవి జయరాంబాటికి వెళ్ళలేదు. ఇలా ఒకసారి జయరాంబాటి నుంచి దక్షిణేశ్వరానికి వెళ్ళే దారిలో జరిగిన సంఘటన మాతృదేవి ప్రేమకున్న అపార శక్తిని సూచించింది. పొదుపుగా ఖర్చు పెట్టే స్వభావం కారణంగానూ, డబ్బు కొరత కారణంగానూ, మరే ఇతర కారణాల వల్ల మాతృదేవి పలుసార్లు జయరాంబాటికి కామార్పుకూర్ల నుండి దక్షిణేశ్వరానికి కాలినడకన వెళ్ళవలసి వచ్చింది. ఇలా నడిచి వెళ్ళేటప్పుడు ముందుగా ఆరాంబాగ్ను చేరుకోవాలి. తర్వాత 8-10 మైళ్ళ విస్తీర్ణం గల తేలో బేలో పచ్చిక మైదానాన్ని దాటి తారకేశ్వరం చేరాలి. ఆ తర్వాత కైకాలాల్ మైదానం దాటి వైద్యవాడి చేరుకొని గంగానదిని దాటాలి. ఈ రెండు మైదానాలు బందిపోటు దొంగలకు ఆలవాలము. ఉదయం, పగలు, మధ్యాహ్నం, సాయంత్రం అంటూ వేళాపాళా లేకుండా బాటసారులు వీరి చేతుల్లో చిక్కి ప్రాణాలు కోల్పోయినట్లు ప్రజలు నేటికీ చెబుతూ ఉంటారు. తేలోబేలో అనే రెండు సమీప గ్రామాలకు సుమారు 2 మైళ్ళ దూరంలో ఆ ఆరు బయలు నడుమ తన కోరలను బయటకు చాచి ఒక భయంకరమైన కాళికాదేవి విగ్రహం వెలిసి ఉండటం నేటికీ చూడవచ్చు. ఈ కాళికను తేలోబేలో వాసులు బందిపోట్ల కాళి అని పేర్కొంటారు. బందిపోట్లు ఈ కాళికను పూజించిన తర్వాతే దోపిడీలు, హత్యలు ఇత్యాది కార్యక్రమాలు ప్రారంభిస్తారు. వారి బారి నుండి తప్పించుకోవడానికి ఆ రెండు ప్రాంతాల్లోనూ ప్రజలు గుంపులు గుంపులుగానే వెళ్తారు. ఒకసారి లక్ష్మి, శివరాం మరికొందరితో మాతృదేవి కామార్పుకూర్ నుండి దక్షిణేశ్వరానికి బయలుదేరారు. అందరూ ఆరాంబాగ్ చేరుకున్నారు. ఇంకా రాత్రి కాలేదు. అంతలోపునే తేలోబేలో మైదానాన్ని దాటి వెళ్ళిపోవచ్చునని వారు రాత్రికి అక్కడ బస చేయకోకుండా ముందుకు సాగారు. నడిచి నడిచి మాతృదేవి బాగా అలసిపోయారు. అయినా ఆగకుండా నడుస్తూనే ఉన్నారు. 4 మైళ్ళు నడిచిన తర్వాత ఇక నడవలేక వెనకబడిపోయారు. ఆమె వెంట వచ్చినవారు కాసేపు వేచి ఉండి మాతృదేవి తమను చేరుకోగానే తర్వాత నడవమని చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. ఆ మైదానం మధ్యకు చేరుకునేసరికి మాతృదేవి బాగా వెనకబడిపోయారు. దాంతో వారందరూ మళ్ళీ మాతృదేవి కోసం వేచి ఉండి ఆమె వచ్చిన వెంటనే, ఇంత నిదానంగా నడిస్తే చీకటి పడక ముందే ఈ మైదానాన్ని దాటలేం. అందరూ బందిపోట్లు వాతపడవలసిందే అన్నారు. వారిలో అసందిగ్ధత, భయము కలగడానికి తాము కారణమయ్యామని గ్రహించిన మాతృదేవి వారితో తమ కోసం వేచి ఉండవద్దని చెప్పి, మీరందరూ తిన్నగా తారకేశ్వరం వెళ్ళి విశ్రాంతి తీసుకోండి. వీలైనంత త్వరలో నేను మిమ్మల్ని కలుసుకుంటాను అని అన్నారు. సమయం గడిచిపోతూ ఉండటంతో వారంతా మాతృదేవి సలహా మేరకు వేగంగా ముందుకు నడవసాగారు. కాసేపటికల్లా వారు మాతృదేవికి కనుమరుగైపోయారు. మాతృదేవి వీలైనంత వేగంగా నడిచినా కూడా అలసట కారణంగా బాగా వెనకబడిపోయారు. మైదానం మధ్య భాగం చేరుకున్న కాసేపట్లోనే చీకటి పడసాగింది. ఏం చేయాలో పాలుపోక మదనపడుతున్నప్పుడు నల్లటి ఆకృతుల్లో ఒక దృఢకాయము భుజంపైన ఒక దుడ్డు కర్ర పెట్టుకుని వేగంగా తమ వైపు రావటం చూశారు. అతనికి వెనుక కాస్త దూరంలో మరొక వ్యక్తి కూడా రావటం కంటపడింది. పరిగెత్తడము, అరవటము ఎందుకు పనికిరావని గ్రహించిన మాతృదేవి తటపటాయిస్తూ అక్కడే నిలబడిపోయారు. కొంతసేపటికి ఆ వ్యక్తి మాతృదేవిని సమీపించి, ఏయ్, ఎవరది?
ఈ సమయంలో ఇక్కడ ఎందుకు నిలబడి ఉన్నావు అంటూ గద్దించారు. మాతృదేవి అతన్ని ఆశ్రయించి అతన్ని తన తండ్రిగా భావించి, నానా, నాతో పాటు వచ్చిన వారందరూ ముందుకు వెళ్ళిపోయారు. నేను దారి కూడా తప్పిపోయానేమో అని అనిపిస్తుంది. నన్ను వారి దగ్గరికి చేరుస్తారు కదా. మీ అల్లుడు దక్షిణేశ్వరంలో రాణి రాస్మణి ఆలయంలో ఉంటున్నారు. నేను ఆయన వద్దకే వెళ్తున్నాను. నన్ను అక్కడికి తీసుకువెళ్తే ఆయన ఎంతో సంతోషిస్తారు అని అన్నారు. ఇలా మాట్లాడుతున్నప్పుడే వెనుక నుంచి వస్తున్న వ్యక్తి కూడా అక్కడికి వచ్చారు. ఆ వ్యక్తి మగ వ్యక్తి కాదు, ఒక స్త్రీ. ఆ దృఢకాయుని భార్య అని మాతృదేవి గ్రహించింది. ఆ స్త్రీని చూడగానే మాతృదేవి మరింత ధైర్యం పుంజుకొని ఆమె చేతులు పట్టుకొని, అమ్మా, నేను నీ కుమార్తె శారదాను. నాతో పాటు వచ్చిన వారందరూ ముందుకు వెళ్ళిపోవడంతో ప్రమాదంలో చిక్కుకున్నాను. అదృష్టవశాత్తు నువ్వు నాన్న కనిపించారు. లేకపోతే ఏం చేసేదాన్నో నాకే తెలియదు అని అన్నారు. మాతృదేవి సరళత, నిస్సంకోచ వైఖరి, విశ్వాసం, తీయని మాటలు ఆ బందిపోటు దంపతులను అమితంగా ఆకట్టుకున్నాయి. కులం, జాతి వంటి సాంఘిక ప్రతిబంధకాలను మర్చిపోయి వారు మాతృదేవిని తమ సొంత కుమార్తెగా భావించి ఊరడించారు. మాతృదేవి అలసిపోయి ఉండటం గమనించి తేలోబేలో గ్రామంలో ఒక చిన్న దుకాణానికి తీసుకువెళ్లి రాత్రి అక్కడ బస చేయించడానికి తగిన ఏర్పాట్లు చేశారు. బందిపోటు భార్య తన వద్ద ఉన్న గుడ్డలను నేలపై పరిచి పరుపులా తయారు చేసింది. ఆ బందిపోటు బరువులు కొని తెచ్చి తినడానికి ఇచ్చారు. ఇలా తల్లిదండ్రుల ప్రేమతో లాలించి మాతృదేవిని నిద్రపుచ్చి ఆ దంపతులిద్దరూ కాపలా కాస్తూ కూర్చున్నారు. తెల్లవారగానే వారు మాతృదేవిని లేపి సూర్యోదయానికి ముందే తారకేశ్వరం చేరుకున్నారు. అక్కడ ఒక చిన్న దుకాణంలో విశ్రమించమన్నారు. ఆ స్త్రీ తన భర్తతో, నా కుమార్తె నిన్న రాత్రి ఏమీ తినలేదు. నువ్వు తారకేశ్వర స్వామిని దర్శించి వచ్చేటప్పుడు చేపలు, కూరగాయలు తీసుకురా. ఈరోజు ఆమెకి సుష్టుగా తినిపించాలని చెప్పింది. ఆ బందిపోటు దొంగ వెళ్ళిన కాసేపటికి మాతృదేవితో వచ్చిన వారందరూ ఆమెను వెతుక్కుంటూ అక్కడికి వచ్చారు. సురక్షితంగా మాతృదేవిని చేరుకోవటం చూసి వారందరూ ఎంతో సంతోషించారు. అప్పుడు మాతృదేవి తమకు రాత్రి ఆశ్రయం ఇచ్చిన మా తల్లిదండ్రులను వారికి అందరినీ పరిచయం చేస్తూ, వీరు మాత్రం నాకు నిన్న రాత్రి ఆశ్రయం ఇవ్వకపోతే నా గతి ఏమై ఉండేదో తెలియదు అన్నారు. పూజ, వంట, భుజించడం అంతా పూర్తయ్యాక కాసేపు అందరూ విశ్రమించారు. తర్వాత అందరూ వైద్యవాటికి బయలుదేరారు. మాతృదేవి ఆ దంపతులకు తమ కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు ఇప్పించమని అర్థించారు. కాలాంతరంలో మాతృదేవి ఇలా అన్నారు: ఒక రాత్రిలో మేము ఎంతో ఆత్మీయులమయ్యామంటే వారి నుండి సెలవు తీసుకుంటున్నప్పుడు నా కళ్ళల్లో నీళ్లు దారకట్టాయి. అవకాశం చూసుకొని దక్షిణేశ్వరానికి తప్పకుండా రావాల్సిందిగా వారిని బ్రతిమలాడారు. అందుకు సమ్మతించిన తర్వాత ఎంతో కష్టం మీద నేను బయలుదేరాను. వారు కూడా మాతో పాటు చాలా దూరం దాకా వచ్చారు. ఆ స్త్రీ దారి పక్కనున్న చేలలోని పచ్చి శనగలను కోసి నా కొంగుకు ముడికట్టి ఏడుస్తూ నాతో, శారద, నా తల్లి, రాత్రి బొరుగులు తినేటప్పుడు వీటిని కూడా తిను అని చెప్పింది. ఇచ్చిన మాటను ఆ దంపతులు నిలబెట్టుకున్నారు. నన్ను చూడడానికి పలుమార్లు తీపి పదార్థాలతో దక్షిణేశ్వరానికి వచ్చారు. అన్ని వివరాలు తెలుసుకొని గురుదేవులు కూడా వారు వచ్చినప్పుడు ఆప్యాయంగా వారిని ఆహ్వానించి ఉపచర్యలు చేసి ఒక అల్లునిలా ప్రవర్తించారు. ప్రస్తుతం సామాన్యులు మంచివారుగాను ఉన్న నా బందిపోటు తండ్రి గతంలో ఎన్నో దోపిడీలు చేసి ఉంటాడని అనుకుంటున్నాను. ప్రేమకు ఉన్న శక్తి ఎటువంటిది? ప్రేమలో ప్రతిష్ఠితమైన ఒక వ్యక్తి సమక్షంలో వైరుధ్య భావాలు తొలగిపోతాయని యోగసూత్రం వాచించింది. అలాగే ప్రేమ స్వరూపిణి అయిన మాతృదేవి సాన్నిధ్యంలో బందిపోట్లు తమ క్రూరత్వాన్ని కోల్పోయి సంస్కారవంతులయ్యారు. ఈ సంఘటనల గురించి చెప్పడానికి మాతృదేవి తటపటాయించింది. అందుకు కారణం ఏదో ఉన్నతమైనది. కాలాంతరంలో ఒకసారి ఎవరో ఈ సంఘటనల గురించి అడిగినప్పుడు మాతృదేవి ఇలా అన్నారు. ఈ సంఘటనలను పదే పదే అడిగి ఎంతో గొప్పగా చేస్తున్నారో చూడు. దాని గురించి నేను ఏమీ చెప్పదలుచుకోలేదు. అప్పుడు నాతో పాటు లక్ష్మి, శివరాం తదితరులు ఉన్నారు. ఈ సంఘటన గురించి చెప్తే వారు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయిన విషయం కూడా చెప్పవలసి వస్తుంది. అప్పుడు వారి మనసు ఎంత ఆవేదన చెందుతుంది. ఎంతైనా వారు కూడా నా బిడ్డలే కదా. వారిని పరికించటం న్యాయమా? అందువలన ఈ సంఘటనల గురించి చెప్పడం లేదు. దీనిని ఎవరూ అర్థం చేసుకోవటం లేదు. ఇతరుల మనసును బాధపెట్టకూడదనే విషయంలో మాతృదేవి శ్రద్ధ తీసుకోవడం ఎంత ఆదర్శప్రాయమో కదా. మాతృదేవి జీవితంలో ఈ 13 సంవత్సరాల్లో జరిగిన సంఘటనలను శక్తి మేరకు పొందుపరచాం. మళ్ళీ వారి జీవితం గురించి ముచ్చటిద్దాం. ధన్యవాదములు. అందరికీ నమస్కారము. శ్రీ.